Chilukur Balaji Temple కి భక్తులు పోటెత్తుతున్నారు. గరుడ ప్రసాదం కోసం తరలి వచ్చారు భక్తులు. మొయినాబాద్ మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. కిలోమీటర్ల మేర వాహనాలు అక్కడ నిలిచిపోయాయి. ఈ ట్రాఫిక్ జామ్ లో అంబులెన్స్లు కూడా ఇరుక్కుపోయాయి. రోగులు తీవ్ర అవస్థలు పడాల్సి వస్తోంది. మొయినాబాద్ ఏరియాలో ఇరవై ఐదుకు పైగా విద్యా సంస్థలు కూడా ఉన్నాయి. దీంతో ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడడంతో విద్యార్థులంతా కూడా సతమతమైపోతున్నారు. మూడు గంటలకు పైగా ఈ ట్రాఫిక్ జామ్ ఇలాగే కొనసాగుతోంది. అయితే పోలీసులు ఈ ట్రాఫిక్ ని క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎందుకు రంగారెడ్డి జిల్లాలోని చిలుకూరు బాలాజీ ఆలయానికి భక్తులు పోటెత్తారు అంటే సంతానం లేని వారి కోసం అక్కడ ప్రత్యేక తీర్థ ప్రసాదాలు పంపిణీ చేస్తున్నారు అన్న సమాచారంతో భక్తులంతా ఒక హైదరాబాద్ నుంచే కాదు ఇతర జిల్లాల నుంచి కూడా చిలుకూరు బాలాజీ ఆలయానికి చేరుకుంటూ ఉన్నారు. దీంతో ఓఆర్ఆర్, మొయినాబాద్ మార్గాల్లో ఇలా భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాం.
ఉపవాసంతో రావాలి. ఎవరికి సంతానం లేదో వాళ్ళు రావాలి. భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఏ రూపాయి ఖర్చు లేదు. ఉచితంగా ఈ ప్రసాదం పంపిణీ చేస్తాము. ఎన్ని వందల మంది వచ్చినా ఇస్తాము. సంతోషంగా భక్తితో స్వీకరించి భగవంతుడి అపారమైన వాత్సల్యానికి గురి కావాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
దేవుడుగా పిలువడేటటువంటి చిలుకూరి బాలాజీ టెంపుల్ వద్దకు భక్తులు బారులు తీరుతూ ఉన్నారు. ఇప్పటికే బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా గరుడ ప్రసాదాన్ని పంపిణీ చేస్తారు. అంటే సంతానం లేనటువంటి వాళ్ళు మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గరుడ ప్రసాదాన్ని పంచుతూ ఉంటారు. అయితే ఇది ప్రతి ఏడాది కూడా వస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, సుమారుగా సన్ సిటీ నుంచి మొదలుకుంటే చిలుకూరు బాలాజీ టెంపుల్ వరకు కూడా ఈ యొక్క ట్రాఫిక్ జామ్ మనకు కనిపిస్తుంది. ఆఫీసులకు వెళ్ళేటటువంటి వాళ్ళు కావచ్చు, స్కూల్స్ కి కాలేజీలకి వెళ్ళేటటువంటి వాళ్ళు కావచ్చు, పూర్తిగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి ఆ దృశ్యాలు మనం ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ నుంచి మొదలుకుంటే దాదాపుగా పది పన్నెండు కిలోమీటర్ల మేర వరకు కూడా ఈ యొక్క ట్రాఫిక్ అనేది కనిపిస్తూ ఉంది. అయితే ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు జరిగేటటువంటి టైంలో గరుడ ప్రసాదాన్ని పంపిణీ చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఈ క్రమంలో సంతానం లేనటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో ఈ గరుడ ప్రసాదాన్ని తిన్న తర్వాత సంతాన సాఫల్యాన్ని కూడా పొందారు అని చెప్పేసి భక్తులు నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఈసారి కూడా ఈ విధంగా ఈ యొక్క గరుడ ప్రసాదానికి సంబంధించినటువంటి పంపిణీ కొనసాగుతుంది. కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఆ ట్రాఫిక్ ను మనం ప్రస్తుతం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎవరైతే కాలేజీలకు కానీ లేదంటే ఆఫీసులకు వెళ్ళేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పూర్తి స్థాయిలో కూడా ఆ పబ్లిక్ అంతా ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా స్కూల్ బస్సులు కావచ్చు, లేకపోతే ఆఫీసులకు వెళ్ళేటటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, మనం చూస్తూ ఉన్నాము. తీవ్రంగా ఇక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి ఆ పరిస్థితులు మనం ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నాం. కేవలం ఇది కేవలం ఒకటి రెండు కిలోమీటర్ల ఉన్నటువంటి ట్రాఫిక్ కూడా కాదు, సుమారుగా దాదాపు ఒక పది పన్నెండు కిలోమీటర్ల వరకు కూడా ఇటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. బస్సులో మనం చూస్తున్నాము, పూర్తిగా కూడా వాళ్ళంతా ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడి నుంచి వస్తుందండి బస్సు ఇది?
మెహదీపట్నం నుంచి వస్తుంది మేడం.
ఎన్ని ఎంతసేపు పట్టింది రావడానికి?
Nearly one and half hour two hours పట్టింది మేడం ఇక్కడే.
చూస్తున్నాం మనం బస్సులో చాలా మంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళంతా కూడా ఎక్కడికి వెళ్తున్నారండి?
మేము చిలుకూరు బాల టెంపుల్కి వెళ్తున్నామండి. పిల్లల గురించి ప్రసాదానికి వెళ్తున్నాం మేము. చాలా ఇబ్బందిగా ఉంది. మేము వన్ అవర్ నుంచి ఇలా నిలబడ్డాము. చాలా ప్రాబ్లం అవుతుంది.
అంటే ఇప్పుడు గరుడ ప్రసాదానికి సంబంధించి గతంలో మీ రిలేటివ్స్ లో కానీ లేకపోతే మీ ఫ్రెండ్స్ లో కానీ ఎవరైనా తీసుకున్నారా?
తీసుకున్నారు చాలా మంది, కానీ ఇలానే పబ్లిక్లో తెలుసు కానీ రిలేటివ్స్లో ఎవరు తీసుకోలేదండి. మేము ప్రసాదానికి వెళ్తున్నాము, సక్సెస్ అవుతుందని వెళ్తున్నాను.
చిలుకూరు బాలాజీ టెంపుల్కి అండి.
ఓకే, అంటే ఈ ప్రసాదం కోసమేనా?
ప్రసాదం కోసమే ఇన్స్టాలో చూసాము, దాని గురించి మంచి అవుతుంది అని చెప్పి అన్నారు.
అంటే అంటే వాళ్ళు గతంలో తీసుకున్న తర్వాత ప్రసాదాన్ని వాళ్ళకి సంతాన సాఫల్యం జరిగిందా?
సో.
మంచిగానే అయింది అన్నారు. చిలుకూరు బాలాజీకి వెళ్ళిన తర్వాత బాగా అయింది మాకు, నువ్వు వెళ్ళని చెప్పారు. సంవత్సరానికి ఒకసారి వెళ్తే బాగుంటుంది అని అన్నారు.
ఈ ట్రాఫిక్ క్లియర్ అవ్వడానికి మాత్రం చాలా వరకు కూడా సమయం పట్టేటటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. జర్నలిస్ట్ సురేష్తో కలిసి జ్యోతి, TV nine, Hyderabad.